Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇండియన్ స్వీట్ రెసిపీ అండి, డబుల్ కా మీఠా అయితే ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా హైదరాబాదీ స్పెషల్ డబుల్ కా మీఠా రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక పీస్ చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినేయచ్చండి. ఇది ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు చేసేయచ్చండి ఈ రెసిపీని అయితే. క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. ఇది ఇండియన్ ఫేమస్ స్వీట్ రెసిపీ అండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి.
పక్కా హైదరాబాదీ స్వీట్ రెసిపీ అండి ఇది, Ramzan special sweet.
Double ka meetha prepare చేసుకునేదానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఇది full fat milk half litre తీసుకున్నానండి. మిల్క్ని అంతా బాగా బాయిల్ చేసుకోవాలి. మిల్క్ బాయిల్ అయ్యేలోపు బ్రెడ్ని కట్ చేసుకుందామండి. ఒక మిల్క్ బ్రెడ్ని తీసుకున్నానండి. ఈ బ్రెడ్లో నుంచి హాఫ్ బ్రెడ్ తీసుకుంటా ఉంటానండి. ఈ బ్రెడ్ని సైడ్స్ పార్ట్స్ని కట్ చేద్దామండి. ఈ పార్ట్స్ తీసేయడం వల్ల స్వీట్ అనేసి కన్సిస్టెన్సీ బాగా వస్తుందండి. సైడ్స్ని కట్ చేసుకున్న తర్వాత 4 పీసెస్గా చేసుకోవాలండి. చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఎండలో అయినా ఫ్యాన్ కింద అయినా ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోవాలండి. ఎండ అవైలబుల్గా లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి. మిల్క్ అయితే బాయిల్ అవుతుంది చూడండి. ఇలా కలుపుకుంటూ మిల్క్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ మీగడిని సైడ్కి చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ సగం అయ్యేంత వరకు మిల్క్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీగడంతా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మిల్క్ని రబడీలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, మిల్క్ అయితే రబడీలాగా ప్రిపేర్ అయిపోయింది. సైడ్లో పెట్టుకుందామండి. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి అయితే హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలంటే విజిట్ చేయండి. 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేడయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న బాదము, కాజుని వేసుకోవాలండి. క్రంచీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి నెయ్యిలో. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ద్రాక్ష, వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేసుకోవాలండి. క్రంచీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. చూడండి, ఇంతవరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే ఇంకొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ బ్రెడ్ స్లైసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఈ బ్రెడ్ స్లైసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎండ లేదు, అందుకని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టినానండి. ఒక పక్క డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకో పక్కకి ఇలా టర్న్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తే తీసేయచ్చు. మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి సరిపోలేదు, ఇంకో ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుందామండి.
చూడండి, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ప్లేట్లోకి తీసుకుందామండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో 3/4 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత 3/4 కప్పు షుగర్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, షుగర్ని ఇలా కలుపుకొని స్టిక్కీగా అయ్యేంత వరకు పాకంని రెడీ చేసుకోవాలండి. బేకరీ స్టైల్లో చేస్తాను కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. పాకము ఇలా స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. చూడండి, తీగ పాకం ఏం రానవసరం లేదు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలండి. అన్నీ ఇలానే వేసుకోవాలి. షుగర్ సిరప్లో కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి బ్రెడ్ స్లైసెస్ని. చూడండి, ఇంతవరకు కుక్ అయిన తర్వాత ఇంతకుముందు కుక్ చేసి పెట్టుకున్న రబడీని అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం ఇలాచీని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే స్కిప్ చేస్తున్నానండి, మా పిల్లలకి ఇష్టం లేదనేసి. ఇలా కుక్ అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. డబుల్ కా మీఠా అంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువనే యాడ్ చేసినాను. అంతేనండి, డబుల్ కా మీఠా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ డబుల్ కా మీఠాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా డబుల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. చాప్ చేసి పెట్టుకున్న బాదము కాజుని యాడ్ చేసుకుందామండి పైన గార్నిష్ కోసము. అంతేనండి, క్విక్ అండ్ ఈజీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. హైదరాబాదీ స్పెషల్ డబుల్ కా మీఠా రెసిపీ.